హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి కాల్వపల్లె డ్యామ్కి అయితే వచ్చాము. చూశారు కదా, చాలా హెవీగా అయితే నీళ్ళు అయితే పారుతూ ఉన్నాయి. వర్షాకాలంలో చాలా హెవీగా పోతున్నాయి. కాల్వపల్లె డ్యామ్ వచ్చేసి ఈరోజు 22వ తారీఖు అనమాట. ఇక్కడికి రావడం జరిగింది. చాలా హెవీగా అయితే ఉన్నాయన్నమాట. అటు సైడ్ అయితే జనాలు అయితే ఎక్కువ మంది స్నానాలు అయితే చేస్తున్నారు. చూసారు కదా. ఓకే, భారీగా పోతున్నాయి. ఇంత నీళ్ళలో దిగితే చాలా డేంజర్ అన్నమాట. ఓకే, అటు సైడ్కి అయితే వెళ్దాము. హాయ్ చెప్పండి రా. Okay, okay. ఇక్కడ మనకు ఫ్లో అయితే కనిపిస్తున్నాయి కదా, నీళ్లు చాలా వేగంగా అయితే వస్తున్నాయి. డ్యాము దిగువ వైపు అయితే ఇక్కడ బ్రిడ్జ్ అయితే ఉంది. ఇది కోటూరు పోయే రోడ్డు మార్గము. ఇంకా వర్షాలు ఎక్కువ పడితే ఈ బ్రిడ్జ్ మీద కూడా నీళ్ళు అయితే వెళ్తాయి. ఇప్పటికే చాలా ఫ్లో అయితే వస్తూ ఉంది. మొత్తానికైతే ఇంకా వర్షాకాలము కొద్దిగా జాగ్రత్త అయితే ఉండాలా. ఓకే, అది వస్తుంది పాట. పాడు. మనం ఇప్పుడు కోటూరు రూట్లో అయితే వెళ్తున్నాం అన్నమాట, వాగు దాటుకొని. ఇక్కడ పర్యాటకులు అయితే చూశారు కదా, చాలా వెహికల్స్ అయితే వచ్చారు ఇక్కడ కాల్వపల్లి YSR Dam చూడడానికైతే. ప్రస్తుతానికైతే మనము ఈ దారి గుండా మనము ఇటు సైడ్ వాగులోకి అయితే వెళ్తే మనము అక్కడ స్నానం ఆడేదానికైతే ఉంటుంది. ఇక్కడ రోడ్డు మొత్తము వర్షం కారణంగా మొత్తం నీళ్ళు అయితే పారుతూ ఉన్నాయన్నమాట రోడ్లో కూడా దారి పొడవునా. ఇక్కడ పర్యాటకులు కూడా చూశారు కదా, చాలా మంది అయితే వాగు చూడ్డానికి కళ్యాణ్ ఆ YSR Dam లో స్నానం చేసేదానికైతే పర్యాటకులు చాలా మంది అయితే పిల్ల జల్లలతో ఆహ్లాదకరంగా వచ్చారు. ఇంకా ముందుకైతే వెళ్ళాలి మనము.
నువ్వే దింపు అన్నావు కదరా. కూర్చోరాగా నువ్వు కూడా. ఇంటికి పోయిన బట్టలు.
కింద నుంచి పోదాము, ఇట్లా దారి ఉంది.
దారి మొత్తము వర్షం కారణంగా నీళ్ళైతే దారిలో అయితే ఉన్నాయి. అందువల్ల ఇట్లా మేము పొలాల గుండా డ్యామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చాలా బాగుంది ఇక్కడ ప్రకృతి, చాలా బాగుంది. వర్షం పడినందువల్ల చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది. మనం ప్రస్తుతానికి అటువైపు నుంచి వాగు దాటుకొని మనము స్నానాలు ఆడేటందుకు ఇక్కడ ఇటు సైడ్ వాగు దగ్గరికి అయితే వస్తూ ఉన్నాము. ఓకే, వీడియో కంపల్సరీ లైక్ అయితే చేయండి అబ్బా, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా పిల్లలతో వచ్చినప్పుడు జాగ్రత్తగా వాగు దగ్గర పిల్లల్ని అయితే జాగ్రత్తగా అయితే చూసుకోండి.
ఇక్కడ మనకి డీజిల్ ప్లాట్ఫామ్ అయితే పక్క నుంచి తిప్పుకొని మళ్ళీ ఇట్లా తిప్పుకొని అయితే వస్తున్నాం.
ఓకే, మరి
ఆ సైడ్ మళ్ళీ నుంచి తిప్పేసుకొని తిప్పుకొని వస్తుంది. వరద ప్రవాహం ఎక్కువ ఉండడం వల్ల ఇట్లా తిప్పుకొని అయితే వచ్చాము. ఇక్కడ క్రౌడ్ కూడా చూసారు కదా, చాలా మంది అయితే ఉన్నారు ఇక్కడ. మొత్తం వచ్చేసి చిన్నోళ్ళు పెద్దోళ్ళు చూసారు కదా. మొత్తం వ్యూ అయితే చాలా అయితే ఉంది. ఇక్కడ క్రౌడ్ కూడా చాలా మంది వచ్చారు. ఇక్కడ సౌండ్ కూడా చూసారు, వాటర్ వస్తుంది. ప్రవాహం అయితే దీని నుంచి అయితే ఇట్లా మళ్ళీ తమిళనాడుకి అయితే వెళ్తాయన్నమాట ఈ వాటర్ మొత్తం వచ్చేసి ఈ YSR Dam నుంచి. ఇక్కడ క్రౌడ్ అయితే చూసారు కదా, మొత్తం అటు సైడ్ నుంచి ఇటు సైడ్ వరకు మొత్తం అంతా వాటరే, మొత్తం ఫ్లో అయిపోతుంది. ఇక్కడ ఫోటోలు కూడా చాలా మంది అయితే తీసుకుంటున్నారు. జాగ్రత్తగా అయితే తీసుకోవాలా, ఇక్కడ వచ్చేసి జాగ్రత్తగా చూసుకుంటేనే ఇక్కడ బాగుంటుంది అనమాట. వాటర్ కూడా చూసారు కదా, చాలా క్లీన్ గా అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచే పలమనేరుకి అయితే వాటర్ సప్లై అయితే మనకు అక్కడ పెద్ద ట్యాంక్ మోటార్ అయితే అక్కడే ఉంది. అక్కడ నుంచి పలమనేరుకు ట్యాంక్ నీళ్ళు అయితే వెళ్తాయి. ఇక్కడ ఈ డ్యామ్ లో నీళ్లు ఉంటేనే పలమనేరుకు నీళ్ళు అయితే సమృద్ధిగా అందుతాయి, లేకపోతే పలమనేరుకు నీటి కష్టాలు అయితే కంపల్సరీ ఉంటాయన్నమాట. వర్షాలు అయితే 2025లో వర్షాలు అయితే బాగా పడ్డాయి. ఇప్పుడు దాదాపు చాలా రోజుల తర్వాత డ్యామ్ అయితే నిండింది. ఇంతకుముందు వచ్చినప్పుడు డ్యామ్ అయితే నిండలేదన్నమాట. మొత్తం లోపలనే ఉన్నాయి. ఈసారి మటుకు నీళ్ళు అయితే ఫ్లో అవుతున్నాయి. చాలా ఎంజాయ్ అయితే చాలా మంది టూరిస్ట్ ప్లేసెస్ అయితే ఇక్కడికి వచ్చారు, స్నానాలు చేస్తున్నారు, అలాగే చేపలు పడుతున్నారు. చేపలు ఏమన్నా దొరికితే ఒక కిలో కట్టుకుని తీసుకున్నామంటే ఎవరికి పడలేదని చెప్తున్నారు. ఓకే.
అయితే చాలా ఉరవడిగా అయితే వెళ్తా ఉంది. ఓకే, మరి మీరు కూడా వస్తే ఇది అడ్రస్ పలమనేరు నుంచి ఒక 10-12 కిలోమీటర్లు అయితే ఉంటుంది. కాలువపల్లె దిగితే అక్కడి నుంచి 1 కిలోమీటరు ఈ డ్యామ్ చేరుకునేటందుకైతే ఇక్కడికి రావచ్చు. వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా అయితే ఉండాలన్నమాట. నీళ్ళు అయితే చూడండి, అయితే చాలా దూరంగా అయితే నీళ్ళు అయితే వెళ్తున్నారు. ఓకే,
అంటే దానికి దానికి పొడిస్తాను.
చేపలు పట్టడానికి ఏమైనా వాళ్ళు అయితే ఉంటా ఉన్నారు. ఓ ఆ పక్క గుంట నాదే, ఆ గుంట లోపలికి నడుములు ఇది ఆ పక్క వచ్చినట్టు ఆ పక్క నడమల్లోపు అయితే ఇంతవరకు అయితే నీళ్ళు అయితే వస్తాయి. చింపాలి చూడండి, లోపలికి అయితే పెట్టారు. ఇప్పుడు వల చింపాలన్నమాట. లోపల మొత్తం అంతా గుంట మొత్తం వచ్చేసి అంతా కూడా నీళ్ళు ఫ్లో అవుతాయి. ఆ ఫ్లో అయినప్పుడు మళ్ళీ బంద్ మళ్ళీ ఇట్లా వస్తే వస్తాయన్నమాట. చూసారు కదా, ఆడ మటుకు ఫ్లో కొద్దిగా తక్కువ ఉంటుంది, ఈడ ఎక్కువ ఫ్లో అవుతుంది. సైడ్ మొత్తం అంతా కూడా వరద వస్తుందని ఆడ నీళ్ళు చూసినా వల అయితే ఫ్లో అవుతుంది, నీళ్ళు అయితే ఉండదు. ఓకే, వాళ్ళు చేపలు బాగుపడాలని కోరుకోండి అందరూ కూడా. ఇన్ని నీళ్ళలో చేపలు ఏం పడతాయో మరి తెలియదు. ఓకే, చేపలు అయితే చాలా ఉంది.
పడితే ఊరలకి
1.5 కిలో ఉంటుంది. మొత్తానికైతే వర్షం వస్తాయని గొడుగు కూడా తీసుకొచ్చుకున్నాము. అయితే వర్షం అయితే రాలేదు, కొద్దిగా తెరపైతే ఇస్తుంది. డ్యామ్ దగ్గర సందడి అయితే మామూలుగా లేదబ్బా. ఫోటోలు తీసుకునే వాళ్ళు, ఈత కొట్టే వాళ్ళు, చేపలు పట్టే వాళ్ళు చాలా ఇదిగా అయితే ఉన్నారు. వర్షం రానందున జనాలు క్రౌడ్ కూడా చాలా మంది, వెహికల్ అయితే మనం దారిలో చూసాం కదా, చాలా అయితే వచ్చాయి. క్రౌడ్ అయితే ఈ విధంగా ఉంది. అటుపక్క చేపలు అయితే పడుతూ ఉన్నారు. మరి చేపలు పడినాయో లేదో తెలియదు. చేపలు ఈ నీటికి పైకి అయితే వెళ్తాయని అంటారు పెద్దోళ్ళు కూడా. ఆ డ్యాము పైకి నీళ్ళు అయితే చేపలు అయితే ఎక్కుతాయి. ఓకే, మొత్తానికైతే ట్రిప్ అయితే బాగా జరిగింది ఎంజాయ్గా. ఓకే, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అడ్రస్ అయితే నేను పూర్తిగా ఇచ్చేసాను. ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలతో వస్తే జాగ్రత్తగా ఇక్కడ ఈ జలపాతం దగ్గర జాగ్రత్త చూసుకోండి. పిల్లలను నీళ్ళకి పెద్దల నుండి నీళ్ళకి తీసుకుని వెళ్ళాలి. ఓకే, వీడియో నచ్చితే లైక్ అయితే చేయాలి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.